మన దేశంలో అనేక స్టేట్స్ ఈ మాడ్యూల్స్ని అడాప్ట్ చేసుకొని ఇంప్లిమెంట్ చేసి ఇదొక ఫెయిల్యూర్ మోడల్ అని చెప్పి మళ్ళా ట్రస్ట్ మాడ్యూల్లోనే రన్ చేస్తున్నటువంటి అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. This is a failure model. ఒకసారి రెఫర్ చేసి మిగతా స్టేట్స్ కూడా తెప్పించుకొని చూడండి, వాళ్ళేం చేయలేక కాదు. This is a failure model and this is a failure module. కాబట్టి మేము చెప్తా ఉన్నాము, ప్రజల ఆరోగ్యాన్ని మంచి వైద్య ఆరోగ్య సేవలు అందించి, ప్రజలకు మంచి వైద్య సేవలు ఉచితంగా అందించి, వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకుండా వాళ్ళ ప్రాణాలు కా కాపాడి ఈ వ్యవస్థను ఇంకా స్ట్రెంగ్తెన్ చేసి ముందుకు వెళ్ళండి. దీన్ని ఇంకా వీకెన్ చేయొద్దు. వీక్గా ఉన్నట్టు వ్యవస్థ ఉన్నటువంటి వ్యవస్థల్ని క్రమక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రెంగ్తెన్ చేస్తూ ముందుకు వెళ్ళాము. దీన్ని ఇంకా వీకెన్ చేయొద్దు, బలహీనపరచొద్దు, చంపొద్దు. ఇప్పుడున్నటువంటి ఆరోగ్యశ్రీ పద్ధతి it's it's the best module.